చేయాలని అనుకుంటున్నా అని చెప్పినప్పుడు, నేను ఒక అధికారినే కదా, నా కింద ఒక పది మంది ఉంటారు కదా, నా నా వెనకల ఒక పది మంది వెంబడిస్తుంటారు కదా అని ఆ యొక్క సంఘంలో ఉన్నటువంటి ఐఏఎస్ అధికారులు అనుకోలేదంట. అంటే దేవుని పట్ల ఎంత తగ్గించుకుంటా వస్తున్నారో చూడండి. వాళ్ళు వచ్చిన పని ఏంటంటే ఆరాధనకు ముందే అక్కడ లెట్రిన్స్, బాత్రూమ్స్ అన్నీ నీట్గా కడిగి వచ్చేవాళ్ళంట. బాగా వినాలి. తర్వాత భోజన ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత భోజనం పెడతారు కదండి. ఆ భోజనం పెట్టిన తర్వాత అందరికీ ఇస్తరాకులు వేస్తున్నారంట వీళ్ళే అధికారులు. ఆ ఇస్తరాకులు కూడా వీళ్ళే ఎత్తుతున్నారంట. అయ్యా భక్త సింగ్ గారు, అయ్యగారు, ఇంకా మేము ఏం చేయాలి? ఇదిగో ఆ ఇస్తరాకులన్నీ పడి ఉన్నాయి కదా, అవన్నీ ఎత్తండి అయినా అని చెప్పేవారు. వాళ్ళు చాలా ఓర్పుతో, సహనముతో ఆయన చెప్పేటువంటి మాటలను వాళ్ళు లోబడి, ఈ మాటలు చెప్తుంది నా ప్రభువే కదా, ఈ స్థాయిలో నేను నిలబడటానికి నా ప్రభువే కదా అని నీవు నేను భావించినట్లయితే మనకు చెప్తున్నటువంటి యొక్క దైవజనుడి మాట మనం ఉపయోగతామని ప్రభు మనకు తెలియజేస్తా వస్తున్నాడు. హల్లెలూయా. ఆ ఇస్తరాకులన్నీ వెతడమే కాదండి, ఆ ఇస్తరాకులో చిన్న చిన్న పిల్లకలు అన్నం తింటా ఉంటారు కదా, అన్నం మిగిలిపోయి ఉంటుంది కదా, ఈ అన్నం అంతా ఎత్తి పడేయాలంటే చాలా కష్టం కదా. భక్త సింగ్ గారు చెప్తారంట, అయ్యా ఇది ప్రజల కష్టార్జితం, ఈ అన్నాన్ని వ్యర్థంగా చేయకూడదు. అది ఏం చేయాలయ్యా? ఏం లేదు నాయన, అన్నం అంతా తీసి మీ ఇస్తరాకులో వేసుకుని తినండి అని చెప్పేవాడంట. అంటే వాళ్ళు పరీక్షిస్తున్నాడు. అంటే నువ్వు నిలబడతావా లేదా, వెంటనే కోపం తెచ్చుకుంటావా? ఎవరైనా నీళ్లు తాగితే మనం తాగం గ్లాస్తో, ఎవరైనా అన్నం తింటే ఆ కంచంలో మనం తినం, ఎవరైనా మన ఇంటికి వచ్చి పడుకుంటే ఆ దుప్పటి వంద సార్లు ఉతుకుతాం, వాళ్ళు మురుకుంటారేమో అని కాళ్ళకి. నా ప్రియమైన సంగమా, నీవు నేను కూడా సహనముతో దేవుని దగ్గర మొరపెట్టినట్లయితే, దేవుడు నిన్ను నన్ను పరీక్షిస్తున్నట్లయితే అది తుదుకు ఆశీర్వాదకరంగా ఉంటుందని ప్రభు మనకు తెలియజేస్తా వస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి ఆడ పనిచేసినటువంటి అధికారులు ఎవరు కూడా, ఐఏఎస్ అధికారులు కూడా ఎవరు కూడా ఆయన ఏమనలేదంట. మా దైవజనుడు మాకు చెప్పాడు కాబట్టి మేము లోబడాలి. మీ సెలవులు బాకముందు ఈ బాత్రూంలోకి వెళ్ళామండి.